నేను అనుకున్నది జరిగింది. ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత నా మీద ఉండింది. ఆర్డిటి వెళ్ళిపోతే ఈ ప్రాంతం, ఈ ప్రజలు ఎంత నష్టపోతారో తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నేను నెరవేర్చాను. ఈరోజు మీరు అందరూ వచ్చారంటే ఇందుకే వచ్చారు, ఆర్డిటిని రక్షించుకోవడానికే వచ్చారు కదా. ఇంకా అరెస్ట్ అయిపోయినా ఏమి ఇబ్బంది లేదు నాకు, అందరూ వచ్చేస్తారు, ఇంకా ఇబ్బంది లేదు. కానీ అందరూ ఏమనుకున్నారంటే అంత గొప్ప సంస్థ, దాన్ని ఆపే దుర్మార్గులు ఎవరు అనుకున్నారు. ఆ దుర్మార్గులు వచ్చారు, ఏం చేస్తాం మరి? వాళ్ళు వచ్చారు, చేశారు, అడ్డుకున్నారు, అన్ని చేశారు. ఒక విషయం అయితే నిజం, ఆర్డిటి చాలా గొప్ప సంస్థ, దాన్ని ఎవరు తాకలేరు. ఇప్పుడు అరవై సంవత్సరాల్లో మొదటిసారి పెద్ద ఇబ్బంది వచ్చింది. దాని మీదకి ఎందుకు వచ్చింది, ఎవరెవరేం మాట్లాడుతున్నారో చూసుకొని నేను తిరిగి మాట్లాడుతున్నా. ఇప్పటికైతే మాట్లాడిన వాటికన్నిటి కూడా సమాధానాలు చెప్పినాను. ఇక్కడే ఎందుకు చేయాల్సి వచ్చింది, రాజకీయాల వీటికన్నిటికి కూడా సమాధానం చెప్పినాను. మళ్ళీ కొత్తగా వాళ్ళు మాట్లాడితే నేను మాట్లాడతాను. అంతవరకు పాదయాత్ర కొనసాగుతూనే ఉంటుంది. మీరు నా వెంట ఉండండి ఖచ్చితంగా వచ్చేంత వరకు. ఎందుకంటే ఆర్డిటి లేని ఈ కళ్యాణదుర్గము, ఈ పేద ప్రాంతాన్ని మనం ఊహించలేము. అది మూతపడితే మన పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కానీ నేను అనుకున్న దానికంటే ఎక్కువ మందికి వార్త చేరింది. నేను అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మంది నాతో నిలబడ్డారు. ఎటువంటి పరిస్థితుల్లో మా ఊర్లో నుంచి రంగయ్యను అరెస్ట్ చేయకూడదని గట్టిగా నిలబడ్డారు ఈ గ్రామాలన్నీ కూడా. లేకపోతే ఎప్పుడో మా పార్టీ చిన్నదేం కాదు, మా పార్టీ నాయకులేం అంత తక్కువ ఏం కాదు. ఖచ్చితంగా రక్షించుకోవడానికి ఉంటాము. మీకు ఒకే ఒక మాట అడుగుతున్నా, మీకు మేలు చేయాలని మీరేదో మాకంటే ఎక్కువ చేస్తారని, నవరత్నాల కంటే ఎక్కువ చేస్తారని, జగనన్న ఇచ్చిన వాటికంటే ఎక్కువ చేస్తారని మీకు ఓట్లు వేస్తే ఉన్నదాన్ని కూడా మీరు పోగొడుతూ ఉన్నారు. ఇంటికేమో మంచి నాటుకోడి తెస్తాము, బిర్యానీ చేసుకోండి అని చెప్పి ఇంట్లో ఉండే ఆవును వెళ్ళి ఎల్లగొట్టినట్టుంది ఇట్లా కామధేనుడు. పాలిచ్చే ఆవు అది ఆర్డిటి, దాన్ని మూసేస్తే ఏమొస్తుంది? ఇట్లాంటి నాటుకోళ్ళు అసలు నాటుకోడే ఇంటికి చేరట్లే. వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ ఇంతవరకు ఏమైనా వచ్చినాయమ్మా? అందువల్ల ఆర్డిటి మనకు చాలా ముఖ్యమైనది. రాజకీయాలకు సమయం కాదు. మొత్తం వాళ్ళే ఉన్నారు. ఒక్కరినంటే ఒక్కరిని కూడా గెలిపించకపోతున్నామ్మా జిల్లాలో. మీరు ఒక్క ఎమ్మెల్యేనన్నా గెలిపించి ఉంటే అతనితో వెనుక నిలబడి మేము మాట్లాడింది. కానీ జరిగిపోయింది జరిగిపోయింది. కానీ ఇప్పుడైతే మనం నిలబెట్టుకోవాలి కాబట్టి మేమంతా ప్రజల తరపున నిలబడుతున్నాం, ఈ ప్రాంతం తరపున నిలబడుతున్నాం. గెలిచినా ఓడినా ఈ ప్రజల కోసం పనిచేస్తామని చెప్పినాము, ఈ ప్రజలకి ఈ పని చేస్తూ ఉన్నాం. అందువల్ల మీరు అందరూ కలిసి రండి. రాజకీయాలు కాదు, ఆర్డిటినే మనకు ముఖ్యం. ప్రజెంట్ ప్రజెంట్ ఆర్డిటిని రక్షించుకుందాం. Save R D T, save R D T. Thank you అమ్మా. రండి, కలిసి రండి ముందుకు.